Jagtial మండలం తారకరామనగర్లో పోలీసులు కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ మురళీధర్, ఇద్దరు డీఎస్పీలు మరియు వంద మంది పోలీసులతో నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సోదాలు నిర్వహించారు. పోలీసులు ఈ సోదాల్లో సరైన పత్రాలు లేని నాలుగు ట్రాక్టర్లు, పదమూడు ఆటోలు, పదిహేడు బైకులను స్వాధీనం చేసుకున్నారు. కార్డన్ సెర్చ్ లో వంద మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం అదనపు ఎస్పీ మురళీధర్ మాట్లాడుతూ తారకరామనగర్లో దేశంలోని పలు ప్రాంతాలకు చెందిన వ్యక్తులు నివసిస్తున్నారని ఇంటింటి సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
इसके पास लिए तुम एक्सीडेंट हो गए तो कैसा तुम्हारा कैसा वो एक्सीडेंट हुआ सो अब दिक्कत क्या
మనం మా మొత్తం మావే
జాగ ఎవరిది?
వాళ్ళే మా వాళ్ళే.
ఏం పని చేస్తారు?
చీపుర్లు అమ్ముకుంటారు, చీపుర్లు అమ్ముకుంటారు, ఎలుకలు బేరం చేసుకుంటారు, ఎలుకలు బేరం చేసుకుంటారు.
అరే బాబు రా మరి రా, మీ వాళ్ళంటే కదా రాము. నువ్వు నువ్వు వెనకలో పోతే ఎట్లా నువ్వు?
దీంట్లో ఎవరున్నారమ్మా?
లోపలికి లోపలికి వెళ్ళారు మనం లోపల.
దిగమ్మా బాబు. అదే తింటారా? కంట్రోల్ లేదు, తింటారా? ఎవరు లేరా ఇంట్లో? అత్తగారింటికి వచ్చినావా? వరంగల్ ఎక్కడ?
పరకాలు సార్.
పరకాలు ఎక్కడ?
ముగ్గురు సార్. భూస్కరాలు చదువుకోలేదు.
చూసినావా? ఇది చూడండి, రెండు ఇదే రెండు జాగా నీదేనా? ఇప్పుడు
షాపు తీసేసిన ఫోటో వేసినా కానీ షాపే తీసేసిన సార్.
అదే ఏం ఎందుకు వచ్చినారు ఇక్కడ?
వచ్చినాం ఇక ఇక అక్కడ బా చోటు లేక
ఏం మిమ్మల్ని ఎవరు తెచ్చిరు?
ఎవరు లేరే, మేమే వచ్చినాం.
ఎట్లా వస్తారు ఇట్లా?
చెప్పకుండా ఉంటారండి, చెప్ప చెప్పపోతే జాగ ఉంది.
ఏదో ఉన్నది, ఏదో ఏజెన్సీ నడుస్తుంది అయితే వస్తే ఏమన్నా
పోతే మన సిమ్ములు తీసేస్తారు కదా.
దీన్ని ఏం చేస్తారు?
ఉల్లెళ్ళంటే లోపలికి పోతారు.
చేసుకో చేసుకో, మంచిదే.
అన్నారా?
ప్రజలు మాత్రం ఉన్నారు కదా.
తిరిగే పోతా రెండు నెలలు
రెండు నెలలు ఎంత అయింది సారు అది తీసుకొని బండి, కొత్త బండి అది.
ఎవరు తీసుకున్నారు?
బయట పోయి అమ్ముకొని వచ్చి ఇంటికి వస్తాం.
బండి ఎవరో సార్ రిజిస్టర్ చేయాలంటుంది ఆమె. ఎక్కడ నువ్వు?
Yes, what is his business?
ఈ బట్టలన్నీ కొంటారు, చాలా ఉన్నాయి.
ఇది మన స్టీల్ గోల్డ్ అమ్మి ఇట్లా గోల్డ్ ఇస్తే బట్టలు తీసుకుంటాం సార్.
ఏమిస్తే
ఇది గోల్డ్ అమ్ముతాం, దానికి బట్టలు ఇస్తాం సార్.
మిక్సీలు గిక్సీలు ఇవి కూడా అమ్ముతారా ఏంది?
ఇక్కడ అమ్ముతాం.
ఈరోజు టీఆర్కే నగర్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఈ టైం వరకు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు సుమారుగా ఒక ఇరవై ఏడు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వీటిలో ఎక్కువ రిజిస్ట్రేషన్ లేకుండా, డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నటువంటి వెహికల్స్ వీటిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సస్పెక్ట్స్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రబుల్ మాంగర్స్ని వీళ్ళందరినీ కూడా చెక్ చేయడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. గతంలో ఇదే ఏరియాలో చేసినప్పుడు నూట యాభై వెహికల్స్ సీజ్ చేసినారు. వాళ్ళందరూ కూడా వెహికల్స్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, లైసెన్సులు ఇవన్నీ తీసుకొని ఇప్పుడు వాళ్ళందరూ అప్ టు డేట్ అయినారు. అదేవిధంగా వీళ్ళు కూడా ఇప్పుడు చూసినటువంటి వెహికల్స్కి డాక్యుమెంట్స్ లేనటువంటి వాళ్ళు, లైసెన్స్ లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా దీనికి కరెక్ట్ అయినటువంటి ఓనర్స్ వీళ్ళందరూ వచ్చి కూడా వచ్చిన తర్వాత వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి టైం టైం ఇచ్చి డాక్యుమెంట్స్ని అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. Twenty seven vehicles. అటువంటిది ఏం లేదు. ఇక్కడ ఏమంటే వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ సపరేట్గా ఉంటారు ఇక్కడ. అందువల్ల ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని చెప్పి ఒక దీనిపైన ఒక స్పెషల్గా ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు ఇక్కడ.